తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం కామరాజుపేట గ్రామసభ కార్యక్రమం గ్రామ సర్పంచ్ అడప వెంకట్రావు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మండల అధికారి ఏపీఓ అప్పలరాజు, రాష్ట్ర రైతు ఉపాధ్యక్షులు అడప భరత్ కుమార్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ముందుగా పంచాయతీ కార్యదర్శులు గోపన్న దొర, నాగరాజు ఆధ్వర్యంలో గాంధీ జయంతిని పురస్కరించుకుని మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం పంచాయతీ కార్యదర్శి నాగరాజు పదవీ బదిలీ కావడంతో ఆయన్ను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఏపీఓ అప్పలరాజు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, గ్రామంలో విధులు నిర్వహిస్తున్న పలు శాఖల అధికారులు, గ్రామస్తుల తదితరులు పాల్గొన్నారు.
25-26 సంవత్సరం గాను ఉపాధి హామీకి సంబంధించి ఇనీషియల్ గ్రామం మొదటి గ్రామ సభ పెట్టడం జరిగిందండి. అలాగే మనకి ఈ గ్రామ సభలో ఈ సంవత్సరంలో ఏ వర్కులు చేసుకున్నాం మనం, అలాగే మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి మనకి సీజన్లో ఏ వర్కులు చేసుకోవాలన్న దాని మీద మనకి గ్రామ సభ పెట్టడం జరిగిందండి. అక్టోబర్ 2 ప్రతి సంవత్సరం కూడా మన గాంధీ జయంతి నాడు మన గ్రామ సభ నిర్వహించడం జరుగుతుందండి. అలాగే మనకి వారం రోజులు మా టీం అంతా వచ్చి మా బృందం అంతా ఎన్ఆర్జీఎస్ టెక్నికల్ అసిస్టెంట్, ఈసీ గారు, అలాగే మన డ్వాక్రా గ్రూప్ సభ్యులు, అలాగే మన గ్రామ సభ్యులు, అలాగే మన సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు అందరూ కూడా ఈ పనుల పర్యవేక్షణలో ఏమేమి పనులు కావాలన్నది రాస్తే అవన్నీ ఐడెంటిఫై చేసుకుని నెక్స్ట్ ఇయర్ మన ప్రణాళిక తయారు చేసుకుని ఈ గ్రామ సభల ద్వారా మనం గుర్తించుకుని ఆమోదించుకుంటే ఆ పనులన్నీ కూడా మనం మళ్ళీ సంవత్సరం మన ఉపాధి కూలీలందరికీ కల్పించడానికి గాను ఈ తీర్మానం చేసుకోవడం జరుగుతుంది సార్. అలాగే మనకి ఈ సంవత్సరం ఇప్పుడు వరకు కూడా సార్ మనకి చెరువులు అవి చేయడం జరిగిందండి. ఇంకా కొత్త పనులు ఏమున్నాయో మన గ్రామంలో అవి కొద్దిగా ఐడెంటిఫై చేస్తే అండి, అవి కూడా చెప్తే మనకి మళ్ళీ ఫైనల్ గ్రామ సభ అనేది మనకి అదే గ్రామంలో ఇక్కడే పెట్టుకోవడం జరుగుతుందండి. ఆ రోజు మన గ్రామంలో ఏ వర్కులు గుర్తించామన్నది కూడా మనం చెప్పడం జరుగుతుంది సార్. గ్రామానికి ఏం ఉపయోగపడే పనులు ఉన్నాయి, రైతులకి ఏ పనులు కావాలో, తోటలు కావాలా, జీడి తోటలు, మామిడి తోటలు, అలాగే అదే మొరింగ మునగ కూడా ఇస్తాం మన ద్వారా. అలాగే పామాయిల్ వేసుకోవచ్చండి. రైతులు ఎవరెవరు కావాలన్నా ఇందులో నోట్ చేసుకోవచ్చు మనకి. ఈ గ్రామ సభలో నోట్ చేసుకుంటే అయ్యే పనులు మన సంవత్సరం కాలం పాటు చేసుకోవచ్చు. అలాగే.